నమస్తే, welcome to D B C News Telugu, ప్రతిక్షణం ప్రజల పక్షం. ప్రస్తుతం Telangana లో ఎన్నికల సంగ్రామము ముగిసిన సందర్భంలో ఈరోజు ఇక్కడ సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ముండ్రాయి గ్రామంలో ఒక అంటే కూడా గొప్ప విజయం కూడా భావించుకోవచ్చు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్ అయితే ఇక్కడ అమలైందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క గ్రామం కూడా అన్ని సబ్బండ వర్గాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క సంచార జాతికి సంబంధించిన గంగిరెద్దుల సామాజిక వర్గానికి సంబంధించిన ఈ యొక్క మహిళకు కూడా సర్పంచ్గా ఈ యొక్క గ్రామం అయితే ఆశీర్వదించి కూడా ఒక సర్పంచ్ పీఠానికి నిలబెట్టినందుకు కూడా ఒక ఇది ఒక గొప్ప విజయంగా భావించుకోవచ్చు. దానికి సంబంధించి కూడా ఈ కాలనీలో ఇప్పుడు గెలుపొందిన సర్పంచ్ గారు ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి అమ్మా, ఈ యొక్క గెలుపుని మీరు ఎలా చూస్తారు?
అందరికీ నమస్కారం. నాకు ఈ విజయాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకి, మా కుల పెద్దలకు, మా కులానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ గెలుపు బాటలో పయనమై ఆ గెలుపును సాధ్యం చేసిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటాను, వాళ్ళ పక్షాన ఉంటాను. ఈ యొక్క గెలుపుకు నాకు ఇచ్చి వారు నా వెనుక ఉండి నన్ను ఎంతగానో ప్రోత్సహించి, నన్ను ఎంతగానో మోటివేషన్ చేసి ఇప్పుడు నా వెనుక ఉండి నడిపిస్తూ నడిపిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. అలాగే వాళ్ళ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమక్షంలో ప్రజలు, ముండ్రాయి గ్రామ ప్రజలకు కూడా నా హృదయపూర్వక వందనాలు. వాళ్ళ యొక్క విలువైన ఓటును నాకు వేసి నన్ను గెలిపించినందుకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎల్లప్పుడూ రూఢి ఊరికి ప్రజలందరికీ రుణపడి ఉంటానని నేను హామీ ఇస్తున్నాను. ఏ విషయంలో అయినా, ఎక్కడైనా, ఏ కష్టాలైనా, ఏ బాధలైనా అని నేను ముందుంటానని ఈ యొక్క సభపూర్వకంగా చెప్తున్నాను. కాబట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ నా యొక్క గెలుపును ఎప్పుడు దుర్వినియోగం చేసుకోనని, నా అధికారాన్ని దుర్వినియోగం చేసుకోనని ఈ సమక్షంలో మీ అందరికీ నేను మాటిస్తున్నాను. Thank you, thank you so much.
దాంతోపాటుగా గ్రామానికి అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి అయితే జరిగింది, ఏం మిగిలిపోయి ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి? అభివృద్ధిలో భాగంగా కొంత కుంటుబడి కొన్ని అంటే నిధులు రాక కూడా కొంత కుంటుపడిపోయిన అభివృద్ధి అయితే ఆగిపోయింది. దాన్ని మీరు ఎట్లా ఫిల్ఫిల్ చేస్తారు?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఊళ్ళో కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చాయి. ఈ ప్రభుత్వం ద్వారా అవి వచ్చే విధంగా నేను సహ చూస్తానని హామీ ఇస్తున్నాను. ప్రభుత్వం కూడా సహకరిస్తుందని నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరికి కూడు గూడు అనేది ఖచ్చితంగా అవసరమైన అవసరాలు, అది అవి కూడా అందజేస్తానని చెప్తున్నాను.
ఇప్పుడు ఊరిలో ఏమేమి అభివృద్ధి మీరు ప్రజలకైతే కొన్ని హామీలు అయితే ఇచ్చారు, ఆ అభివృద్ధిలో భాగంగా ఏం చేస్తారు?
ఊరిలో ఆగిపోయిన గ్రామ panchayat and school, school education, ఊర్లో చాలామంది యువకులు అత్యున్నత చదువులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వారి యొక్క కాలక్షేపం కోసం, ఉన్నతమైన జ్ఞానం కోసం, అవసరం కోసం, ఒక గ్ర విజ్ఞానం కోసం గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాము.
విజ్ఞానం
ఆగిపోయిన సీసీ రోడ్లు,
స్కూల్ బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్
ఆగిపోయిన స్కూల్ బిల్డింగు, వీధి లైట్లు, డ్రైనేజీ ఏరియాలు, వాటరు, ఇవన్నీ వీటన్నిటి వీట వీటన్నిటిని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను.
నీపై పోటీ చేసిన సర్పంచులు కావచ్చు, అంటే వార్డు మెంబర్లు కావచ్చు, ఓడిపోయిన వాళ్ళ ఓటమిని మీరు ఎలా చూస్తారు? వాళ్ళని కలుపుకునే ఉద్దేశం ఉందా?
ఖచ్చితంగా వాళ్ళందరూ నా ప్రజలు, వాళ్ళు నా యొక్క తోబుట్టువులు. ఖచ్చితంగా వాళ్ళ సహకారం, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ సూచనల మేరకు నేను ఖచ్చితంగా వాళ్ళకి సహకరిస్తాను. వాళ్ళతో పాటు నాతో పాటు వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు నేను ఉంటాను. ఖచ్చితంగా వాళ్ళ సహకారాన్ని, వాళ్ళ సూచనలని, వాళ్ళ అన్నిటిని నేను పాల్గొ పాటిస్తాను.
ఈ యొక్క సర్పంచ్గా గెలుపొంది నూతనంగా ఎన్నిక కాబడ్డ వ్యక్తి కూడా ఒక బ్యాక్ సపోర్ట్ కూడా ఈ యొక్క సంచార జాతికి సంబంధించిన గంగిరెద్దుల సంఘానికి సంబంధించిన పెద్దలు అయితే ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. చెప్పండి, ఈ యొక్క గెలుపుని ఎలా చూడొచ్చు మనం?
గెలుపు అనేది మా గ్రామ ప్రజలతో పాటు మా సంఘ సభ్యుల కృషి, మా రాష్ట్ర సంఘం యొక్క సభ్యుల కృషి, వాళ్ళందరూ ప్రోత్సహించడం వలన ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ రిజర్వేషన్ను ఆధారం చేసుకునే మేము మాకు బ్యాక్వర్డ్ క్లాస్ అయినప్పటికీ కూడా, మేము సంచార జాతి అయినప్పటికీ కూడా బీసీఏలో ఉన్నాం. మేము మేము ఎంబీసీలుగా ఉండి కూడా సంచారం చేస్తూ కూడా మేమేం అందరికంటే తక్కువేం కాదు అనే ఒకే ఒక ఉద్దేశంతో అమ్మాయి డిగ్రీ అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, మా అందరికీ కూడా మాకు సేవ చేస్తున్న భావనతోనే మేము ఆమెను నిలబెట్టి గ్రామ ప్రజల ద్వారా మా సంఘం యొక్క సపోర్ట్ ద్వారా మేము ఆమెను గెలిపించుకోవడం జరిగింది.
మరొక నాయకుడు చెప్పండి అన్న, ఈ యొక్క విజయాన్ని ఎలా ప్రజలకు ఏం చెప్తారు? ఈ యొక్క బాబాసాహెబ్ అందించిన రిజర్వేషన్ల ఫలాలుగా ఈ యొక్క అవకాశం వచ్చింది, దీన్ని ఎట్లా సద్వినియోగం చేసుకుంటారు చెప్పండి.
ఈ విజయాన్ని ఇది మా విజయంగా మేము భావించడం లేదు. ఇది ప్రధానంగా రాజ్యాంగ విజయంగా చెప్తాము, ఆ గ్రామం యొక్క విజయంగానే చెప్తాము.
ఎందుకు అంటే ఆనాడు బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ సిస్టమ్ పెట్టి బడుగు బలహీన వర్గాలకు కూడా రాజకీయ అధికారం దక్కాలనే ఒక సదుద్దేశంతో, ఆ సదాశయంతో వాళ్ళు రాసినటువంటి ఆ రాజ్యాంగ రిజర్వేషన్ తోటి మే మాకు ఇవాళ ఈ సంచార జాతి అయినప్పటికీ, మేము ఇప్పటి వరకు కూడా భిక్షాటన చేస్తూ బతుకుతున్నటువంటి జీవులం అయినప్పటికీ మాకు ఈ అవకాశం ఇచ్చి ఆ గ్రామ ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నందుకు ఆ గ్రామ ప్రజలకు మరియు ఆమెకు సహకరించినటువంటి సంఘానికి, ఇక్కడున్న గ్రామంలో ఉండేటువంటి ఈ గూడెం పెద్ద మనుషులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ విజయం వారిదే అని నేను చెప్పుకుంటాను.
చూసుకోవచ్చు, ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ ముండ్రాయి గ్రామ పంచాయతీ నూతనంగా ఎన్నిక కాబడ్డ చామంతి వెంకటేష్ అయితే ఇక్కడ అంటే గెలుపు ఓటములు సహజమే, ఓడిపోయిన వాళ్ళతో కూడా కలుపుకొని కూడా గ్రామ అభివృద్ధి కోసం కూడా పాటుపడతానని మాటిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ ఉమేష్తో భూపతి, DBC News Telugu.